దావోస్లో పరిశ్రమల స్థాపనే లక్ష్యంగా పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొస్తానికి ప్రియారిటీ ఇచ్చి తన జన్మదిన రోజులు కూడా దావోసు ఉన్న పరిస్థితి గతంలో మనం చూసాం గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దావోసో చలేస్తుందని వాళ్ళు మాట్లాడిన మాటలు మాటకి సభ్య సమాజం హర్షించదు కానీ అలాంటి అలాంటి పరిస్థితులు మనం గతంలో చూసాం ఇవాళ ఇవాళ దావోస్లో పారిశ్రామికత్వ సమాజమే ఈ రాష్ట్ర గతిని స్థితిని మారుద్దామని అలాగే గతంలో అక్టోబర్లో అమెరికా వచ్చిన ఫైవ్ ఫైవర్ కంపెనీస్తో సీఈఓలతో కానీ పారిశ్రామిక మాట్లాడి పరిశ్రమలు తీసుకొస్తమే లక్ష్యంగా ఒకే ఒక్కరోజు ఎన్టీ రామారావు గారు స్టాచ్యూ అట్లాంటాలో పెడితే ఆ అన్వీల్ చేయడానికి వచ్చాడు తప్పైనా మిగతా అన్ని రోజులు పారిశ్రామికలో సమావేశమై యువగాలం పాదయాత్రలో ప్రతి ఊరు వాడ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు రుణం ఇరవై ఆరు రోజులు సుదీర్ఘ పాదయాత్ర చేసినప్పుడు ప్రతి ఊరు వాడ మున్సిపాలిటీల్లో కార్పొరేషన్లో పంచాయతీల్లో పలు వేదికల్లో మీడియాతో కానీ బహిరంగంగా ప్రజలకు కానీ బహిరంగ సభలను అడ్రస్ చేసినప్పుడు ఇరవై లక్షల మందికి నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు రాబోయే మా ప్రభుత్వం నాకు ఐదు సంవత్సరాలు ఏర్పాటు చేస్తామని చెప్పిన హామీకి కట్టుబడి నిరంతరం పనిచేస్తూ తన శాఖ కాకపోయినా ఆయన శాఖ హెచ్ఆర్డీ మినిస్టర్గా ఐటీ మినిస్టర్గా అలాగే విద్యాశాఖ మంత్రిగా తన బాధ్యతలను నిర్వర్తిస్తూ మిగతా టైంలో కూడా ఈ పరిశ్రమ స్థాపన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి డేటా సెంటర్లు తీసుకురావడానికి ఏఐ యూనివర్సిటీ కానీ టీసీఎస్ కంపెనీ పదివేల ఉద్యోగాలు అయితే రిలయన్స్ కంపెనీ కానీ ఇవా పతనం అంచుకి గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని నెట్టితే ఆర్థిక పరిస్థితులు దివాళి తీసే పరిస్థితుల్లో ప్రజలు నభూతన భవిష్యత్ రీతిలో మ్యాండెట్ ఇస్తే దానికి అనుగుణంగా పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వంలో అతను వంచిన ఉన్న ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గౌరవ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు బీజేపీ నాయకులు అందరూ కలిసికట్టుగా గాడిలో పెట్టే పరిస్థితి వాట్సాప్ కాల్ మాట్లాడుకుని మామూలు ఫోన్లు కూడా మాట భయపడిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన మాట వాస్తవం కాదు అలాగే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానన్నప్పుడు అని చెప్పి ఎన్నికలకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు బాగుండేదని నేను భావిస్తున్నాను ప్రతిపక్ష హోదా ఇవ్వకుంటే నేను అసెంబ్లీకి రానని ముఖ్యమంత్రి పదవి కానీ ప్రతిపక్ష హోదా కానీ ఉంటేనే అసెంబ్లీకి వస్తాను చెప్పుకుంటే బాగుండేది అలాగే రాష్ట్ర ప్రజలు ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ప్రజల మీద కోపం చూపిస్తున్నారా ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తున్నారా శాసనసభను అగౌరవపరుస్తున్నారా ఈ ఓటేసి పదకొండు మంది శాసనసభ్యులు గెలిపించిన ప్రజలను అవమానపరుస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే లోక్సభలో ఇలా కేవలం పట్టుమని నాలుగు రంటే నలుగురు లోక్సభ సభ్యులు ఉన్నది అలాగే రాజ్యసభలో వీళ్ళకి రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా వీళ్ళు అక్కడ ఎందుకు వెళ్తున్నారు అక్కడ పార్లమెంటుకు ఎగువ సభకి దిగువ సభకి ఎందుకు వెళ్తున్నారని మీ ద్వారా అడగదుకుందాం అంటే ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పదకొండు మంది శాసనసభ్యులు గెలిపిస్తే నలుగురు పార్లమెంటు సభ్యులను గెలిపిస్తే పార్లమెంటు సభ్యులు ఢిల్లీలో పార్లమెంట్కి అటెండ్ అవుతారు ఇక్కడ మాత్రం శాసనసభను అవమానపరుస్తారని అడుగుతున్నాం ఇది రాష్ట్ర ప్రజలను అవమానించడం కాదు ప్రజాస్వామ్యం పరడి వెళ్ళాలంటే సభానాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు సభ నడిపిస్తుంటే ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు ఆయన తప్ప మిగతా పది మంది కూడా రావాల్సిన అవసరం ఉందా లేదా నేను అనుకుంటున్నా నాకున్న సమాచారం మేరకు వైసీపీ నుంచి గెలిచిన కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు అయితే తీవ్రంగా మదనపడే పరిస్థితి మొద మొట్టమొదటిసారి పదహారు శాసనసభకి ఎన్నికైనది అసలు మనం ఈ అసెంబ్లీ చూస్తావా లేదా ప్రమాణ స్వీకారం రోజు ప్రమాణం చేస్తే ఓటు తీసుకుంటాక వచ్చాం ఈ ఐదేళ్ల కాలంలో అసలు అసెంబ్లీకి మళ్ళీ వెళ్ళవా అని వాళ్లే మరణమడ పరిస్థితి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఇక రాజకీయాల్లో కొనసాగమని ఇప్పుడైనా చెప్పండి దయచేసి మీడియా ద్వారా మాజీ ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేస్తున్నాను మీరు ఫ్యూచర్లో కూడా ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తేనే అసెంబ్లీకి వస్తారా లేదా ముఖ్యమంత్రి అయితేనే అసెంబ్లీకి వస్తారా అని చెప్పాల్సిన అవసరం ఉంది అలాగే స్వర్గీయ మహాన్ బాబు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడలో పెడతాం అభినందనీయమే కానీ అంబేద్కర్ గారు విగ్రహాన్ని పెట్టినంత మాత్రాన ఆయనకి నిజమైన నివాళులర్పించినట్టు నేను భావించటం ఆయన ఆశయాలకి తూట్లు పొడిచి అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాస్తే రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి పంతొమ్మిది వందల యాభై రెండులో న్యాయశాఖ బిల్లు ప్రవేశపెట్టి లోక్సభలో అది విగిపోయింది న్యాయశాఖ మంత్రిగా రాజీనామా చేయాల్సిన అవసరం లేదు సభలో కానీ సాంప్రదాయాన్ని పాటించి రాజ్యాంగంలో లేకపోయినా ఉన్నత విలువల్ని ఈ దేశంలో నెలకొల్పుతామనే ఉద్దేశంతో అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రి పదవికి రాజీనామా చేశారు ఆ రోజున హిందూ యాక్ట్ బిల్లులో స్త్రీలకు కూడా ఆస్తులు అప్పు కల్పిస్తే బాగుంటుంది బిల్లు కూడా ఉంది కానీ ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మహానుబాడు ఎన్టీ రామారావు గారు ఎనభై ఐదులో ఆ చట్టం తీసుకొచ్చారు స్త్రీలకి ఆస్తులో సమానంకి ఇవ్వాలి ఎయిటీ ఫైవ్ తర్వాత మ్యారేజ్ అయినది ఎవరికైనా కానీ ఎన్టీ రామారావు గారి పేరు జిల్లాకు పెట్టా అని చెప్పే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో సూటు కాడదోచుకున్నా అది కూడా ఎన్టీ రామారావు గారి పేరు అయితే ఇది కూడా కరెక్ట్ కాదేమని నేను భావిస్తున్నాను ఎందుకంటే రామారావు గారు ప్రవేశపెట్టిన అదేమి సంక్షేమ పథకం కాదు అది చట్టం చేసి ఆస్తిలో సమాన హక్యం అంటే మీరు మాత్రం అది పాటించరా అని అడుగుతున్నాం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రికైనా ముఖ్యమంత్రి గారికైనా ఉప ముఖ్యమంత్రి గారికైనా మాజీ ముఖ్యమంత్రికైనా ఎమ్మెల్యేకైనా సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా చట్టాలు ఒకే రకంగా ఉంటే పక్షంలో మీరు ఎన్టీ రామారావు గారు ఎలా అయితే ఆస్తిలో సమానం ప్రవేశపెడితే రాష్ట్ర ప్రజలందరూ ఎలా ఇస్తున్నారో మీరు కూడా అలా చేస్తే బాగుంటుందని మీకు సూచిస్తూ రాబోయే కాలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పతనం అంచున పడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి అందరూ చూస్తున్నారు రాబోయే కాలంలో పరిశ్రమ స్థాపన లక్ష్యంగా పనిచేసిన లోకేష్ బాబుని మరోసారి అభినందిస్తూ ఆయన నలభై రెండవ జన్మదినోత్సవం సందర్భంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రం వైపు దేశం చూసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వచ్చింది ఈ ఫీల్ గుడ్ ఫ్యాక్టరీని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద తెలియజేస్తూ మరోసారి మా నాయకుడికి జనరల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన కాన్షియన్సీలో మంగళగిరి కాన్షియన్సీలో వేవర్స్ స్కూల్లో పదకొండు వందల మంది విద్యార్థులు ఉండి నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందని మా పార్టీ నాయకులు తరచూ చెప్తూ మీరు అన్నారు అలాగే నైంటీ త్రీ పర్సెంట్ రిజల్ట్ ఉన్న ఈ స్కూల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మిత్రుడు గోపాల్ని అభినందిస్తూ మీ అందరికీ కూడా సెలవుస్తున్నారు